దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము, శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట. దేవుని యొక్క అనుగ్రహం వలన మనుషులకందరికీ దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించారు ఆయన రక్షణ. అయితే యేసు ప్రభువు తనను తాను ఇష్టపూర్వకంగా మరణానికి అప్పగించుకున్నారు. అసలు దేవుడు మనుషుల మధ్య చేసింది, చేస్తున్న దాని అంతట్లో దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే, దేవుడు వారి కోసం, అంటే మన కోసం దేవుడు సిద్ధం చేసిన మహిమలోనికి మనం వెళ్ళేందుకు మనం వెళ్ళాల్సిన మార్గాన్ని ఆయన స్థిరపరిచారు యేసు ప్రభు వారు. అంటే దేవుడు క్రీస్తుని ఏం చేశారంటే పరిపూర్ణునిగా చేశారు. అయితే అంతకుముందు ఆయన బాధలు అనుభవించకముందు పరిపూర్ణుడుగా లేరా అంటే కాదు. కానీ దేవుడు మనుషులకు తగినట్లుగా, అంటే మనకు తగినట్లుగా పరిపూర్ణమైన విముక్తి తీసుకురావటం కోసం ఆయన రక్షకునిగా ఉండేలా దేవుడు యేసుప్రభు వారిని బాధలు పడటానికి అలా తయారు చేశాడు. మనకు మనుషులకు విముక్తి రావటం కోసం యేసుప్రభు వారిని బాధలకు అనుమతించారు. మన యొక్క పాపాన్ని, దోషాన్ని తీసివేయటం మాత్రమే కాకుండా మనలో ఉన్నటువంటి బాధల్లో, అనేకమైన పరీక్షల్లో, వాటన్నిటిలో యేసు ప్రభువారు దేవుడు మన పట్ల సంపూర్ణమైన సానుభూతి చూపించటానికి ఇవన్నీ దేవునికి సహాయపడ్డాయి. అంటే శ్రమల ద్వారా సంపూర్ణునిగా మనకు తగినట్లుగా యేసు ప్రభువారు సంపూర్ణునిగా చేయబడ్డారు. ఇనుము అగ్ని కలిస్తే ఉక్కు అవుతుంది. అది భూగర్భంలోని రాయి. వేడిమి కలిసిన మిశ్రమం, నూలుకి శుభ్రపరిచే సబ్బు, దారాలుగా చేసే దువ్వెన, నేత నేసే మగ్గము కలిస్తేనే వస్త్రం తయారవుతుంది. మానవ ప్రవృత్తిలో మరోటి కలవాలి. అలాంటి వ్యక్తిత్వాలను ప్రపంచం ఎప్పుడూ మర్చిపోదు. మనుషులు గొప్పవాళ్ళయ్యేది సుఖభోగాల వల్ల కాదు, శ్రమలు అనుభవించటం వల్లనే. ఒక తల్లి తన కొడుక్కి తోడుగా ఒక గూని కుర్రవాణ్ణి తెచ్చి ఇంట్లో ఉంచుకుంది. అతనికి కాలు కుంటి కూడా. ఆ కుర్రవాణ్ణి అతని అంగవైకల్యం గురించి ఏమీ అనవద్దని, అతను మామూలు పిల్లవాడన్నట్టుగానే అతనితో ఆడుకోమని తన కొడుక్కి గట్టిగా చెప్పింది. ఒకరోజు వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉండగా ఆమె కొడుకు గూని పిల్లవాడితో అనటం విందామె, నీ వీపు మీద ఏముందో తెలుసా? గూని పిల్లవాడికి ఇబ్బందిగా అనిపించింది. మాట్లాడలేదు. చాలాసేపు సందేహించి ఆమె కొడుకే సమాధానం చెప్పాడు. అది నీ రెక్కలున్న పెట్టె. ఒక రోజున దేవుడు దాన్ని విప్పి ఆ రెక్కల్ని విడుదల చేస్తాడు. నువ్వు దేవదూతలాగా ఆ రెక్కల సహాయంతో ఎగిరిపోతావు. ఒక దినాన దేవుడు క్రైస్తవులందరికీ తెలియజేయనున్నాడు. ఇప్పుడు వాళ్ళందరికీ కష్టంగా అనిపించిన ఆదేశాలు వాళ్ళ వ్యక్తిత్వాలను సరిచేయటానికి, వాళ్లను ఉన్నతులుగా తీర్చిదిద్దటానికి, పరలోకంలో తాను కట్టబోయే పట్టణంలో వాడటానికి, మెరుగుపెట్టిన రాళ్లలా చేయటానికి వాడిన సాధనాలని.
వ్యక్తిత్వం అనే మొక్కకి శ్రమలు మంచి ఎరువులు. మన జీవితంలో అత్యుత్కృష్టమైన వ్యక్తిత్వమే మనతో పాటు నిత్యత్వంలోనికి మనం తీసుకుపోగలిగేది ఇదొక్కటే. దర్శన పర్వతానికి వెళ్ళాలంటే ముళ్ళదారి వెంటే వెళ్ళాలి. మనకి శ్రమలు, కష్టాలు వీటన్నిటి గుండానే మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది. అయితే శ్రమలు లేకుండా దేవుని రాజ్యంలోనికి ప్రవేశించలేమా అంటే, శ్రమలు ద్వారానే మన యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. శ్రమల ద్వారానే మన యొక్క వ్యక్తిత్వము గుణపరచబడుతుంది. అందుకనే దేవుని వాక్యంలో ఉంటుంది కదా, దేవుని తాను పొందిన శ్రమల వలన దేవుడు విధేయతను నేర్చుకునేనని. యేసు ప్రభు వారికే పొందిన శ్రమల ద్వారా ఎంతో విధేయతను నేర్చుకుంటే, మనకు వచ్చే శ్రమల ద్వారా దేవునితో ఉండటానికి, దేవుని రాజ్యంలో మనము మెరుగుపెట్టిన సాధనంలా ఉండటానికి మనకి శ్రమలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. స్తోత్రం. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. శ్రమల ద్వారా నాయన మీరు సంపూర్ణునిగా చేపట్టారు. అలానే నా తండ్రి మాకొచ్చిన శ్రమలలో నా తండ్రి నాయన ప్రభ మమ్మలను మెరుగుపెట్టమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రములు నాయన, సహాయం చేయండి తండ్రి. అయ్యా నా తండ్రి, అయ్యా మీ యొక్క గొప్ప ఉద్దేశం ప్రకారం, మీ యొక్క సంకల్పం ప్రకారం నాయన ప్రభ మీ ప్రియ కుమారుణ్ణి లోకానికి పంపించి నా తండ్రి, అయ్యా దేవా తండ్రి, అయ్యా శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేశారు తండ్రి. అయ్యా తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నారు నాయన ప్రభ. అటు రీతిగా నా తండ్రి మేము పొందిన శ్రమల ద్వారా మేము విధేయత నేర్చుకోవటానికి సహాయం చేయండి. ఎప్పుడూ నైనా ప్రభు మా జీవితం సాఫీగా ఉండాలని నైనా సౌకర్యంగా ఉండాలని అయ్యా మేము అనుకుంటూ ఉంటాం. కానీ నా తండ్రి మా జీవితాల్లో శ్రమలు వస్తే నాయన వాటిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని మాకు దయచేయండి ప్రభా. వాటిలో కృంగిపోకుండా నిలబడగలిగిన శక్తిని మాకు అనుగ్రహించండి నాయన. సహాయం చేయండి తండ్రి ప్రభా. వందనాలు చెల్లిస్తున్నాయి. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి ప్రభా. నీ కృపచేత నింపమని, మీ నామానికి మహిమా ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.